హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో వచ్చేసి చేపల కూర అయితే వండుతున్నాను ఫ్రెండ్స్. చూసారు కదా, ఇంకోండి ఏం చేపలు అనుకుంటున్నారా? ఇవైతే గోదావరి చేపలు అండి, కొయ్యంగ పరుగులు. ఇప్పుడు గోదావరిలో మురుకు నీరు వస్తుంది కదండి, ఈ మురుకు నీరుకి ఎక్కువ వస్తాయి చేపలు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇంకోండి పులుసు ఏమి లేకుండా నేను ఉప్పేసి మంచి నీటిలో ఒక 5-6 సార్లు శుభ్రంగా కడిగేసానండి. కడిగేసి పక్కన పెట్టుకున్న తర్వాత అయితే గ్యాస్ స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత ఉండి సన్నగా తరిగిన ఒక 5 ఉల్లిపాయలు, ఒక 5 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి దోరగా వేగించుకోవాలండి. దోరగా వేగించిన తర్వాత అయితే ఒక చిన్న లోటాడు అయితే నీళ్ళు వేసాను. నీళ్ళు వేసిన తర్వాత ఉండి కొంచెం నీళ్ళు తిరగబడిన తర్వాత చేప ముక్కలు అయితే వేసేసుకోవాలండి. మనం శుభ్రంగా కడిగి పక్కన పెట్టాం కదండి, చేప ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఈ కొయ్యంగి పరుగుల్లో బెండకాయ వేసుకుని శనకాల మీద నూరుకుని జీలకర్ర, ధనియాలు, గసగసాలు, ఎల్లుల్లిపాయలు నూరుకుని మసాలా వేసుకుని వండుకుంటానని చాలా బాగుంటుంది. మా పల్లెటూరులో మేమైతే ఇలాగే వండుకుంటాం ఫ్రెండ్స్. ఇంకోండి వీడియో ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూడండి. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూస్తే కనుక నేను కూర ఎలా వండాను అనేది మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. అలాగ అర్థమవుతే కనుక మీకు ఈ వీడియో కూడా మీకు నచ్చితే కనుక కామెంట్ అయితే చెయ్యండి ప్లీజ్. ఇంకోండి ఇప్పుడు చేప ముక్కలు అనేవి వేసేసుకున్నాకుండి మూత పెట్టేయాలండి. కరెక్ట్గా 10 నిమిషాలు అయినాక కూర కొంచెం ఎగిరిన తర్వాత ఉండి బెండకాయ ముక్కలు వేసుకోవాలండి. బెండకాయ ముక్కలు ఎలా కోయాలంటే మనం నార్మల్గా కూర వండుకున్నట్టు కాకుండా ఒక బెండకాయ రెండు పక్కల కట్ చేసేసినాకుండి చాకుతో చీరు కింద పెట్టి అప్పుడు వేసుకోవాలండి. ఇదిగో చూస్తారు కదా, ఈ విధంగా అయితే వేసుకోవాలి. ఇలా బెండకాయ వేసి వండితే కొయ్యంగ చేపలు చాలా బాగుంటుందండి కూర అయితే. ఇలా వేసినాక మరొక 5 నిమిషాలు మూత పెట్టేయాలి. చింతపండు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. చింతపండు కొంచెం ఎక్కువ నానబెట్టుకోవాలి, ఎందుకని చేపల కూర కదండి, నీసుకుంపు రాకోకుండా ఉండటం కోసం కొంచెం చింతపండు పులుపు అయితే ఎక్కువ వేసుకోవాలి. ఇంకోండి ఫ్రెండ్స్, నేను జీలకర్ర, ధనియాలు, గసగసాలు, ఎల్లుల్లిపాయలు నూరుకుని పక్కన పెట్టాను. కొత్తిమీర సన్నగా తరిగేసి కడిగేసి పక్కన పెట్టానండి. వేరే కోపలు అయితే ఇంకొంచెం చింతపండు అయితే నానబెట్టాను. చూసారు కదా, చింతపండు ఇదిగోండి గుజ్జు చిక్కగా వేసుకోవాలండి. అయితే ఇప్పుడు కూరలో నేను వేస్తాను, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇలా కూర కొంచెం బాగా ఇరునాకుండి చెయ్యి అడ్డు పెట్టి ఇలా చింతపండు పులుపేస్తే చింతపండు తొక్క ఏమి కూరలో పడుకోకుండా ఉంటుందండి. ఇలా వేసినాక ఒక 3 నిమిషాలు అయిన తర్వాత జీలకర్ర, ధనియాలు, గసగసాలు నూరుకున్నాం కదండి, ఎల్లుల్లిపాయలు వేసి నూరిన మసాలా వేసేసండి. మరొక 3 నిమిషాలు అయితే మూత పెట్టుకోవాలి. కూర కొంచెం పులుసుగానే ఉంచుకోవాలండి, మరీ ఎగిరిపోకూడదు, మరీ పులుసుగా ఉండకూడదు, మీడియంలో ఉండాలండి. అప్పుడు కూర టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకోండి ఫ్రెండ్స్, లాస్ట్కి అయితే కూర రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఇంకోండి, కూర ఎలా ఉందో ఎలా ఉండని ఏంటన్నది కామెంట్ కంపల్సరీగా అయితే చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితేనండి Kumari konaseema vlogs subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ అలా సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. లాస్ట్ అయితే కొత్తిమీర వేసేసి ఇంకోండి మూత పెట్టేసాను. తర్వాత గ్యాస్ స్టవ్ ఆపేసానండి. కూర అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. కొయ్యంగలు బెండకాయ వేసి వండుకుంటే కూర టేస్ట్ సూపర్ ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, ఇంకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.